కర్ణాటక ప్రభుత్వం ఆల్మట్టి డ్యాం ఎత్తును ఐదు వందల పంతొమ్మిది అడుగుల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు అడుగులకు పెంచేందుకు సన్నాహాలు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంచితే తెలంగాణకు జరిగే నష్టంపై ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంచితే సీఎం రేవంత్ సొంత జిల్లాకు చుక్క నీరు రాదని చెప్పారు. దక్షిణ తెలంగాణలోని ఐదు జిల్లాలకు కృష్ణానది వరప్రదాయని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆల్మట్టి హైట్ పెరగకుండా జీవో ఉందని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం ఐదు మీటర్లు ఎత్తు పెంచడానికి సిద్ధమవుతుందన్నారు. తెలంగాణకు కృష్ణానది ఆనవాళ్లు లేకుండా పోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. అలా చేస్తే మన పొలాల్లో క్రికెట్ ఆడడానికి తప్ప దేనికి పనికిరాదని అన్నారు. సీఎం సొంత జిల్లా పాలమూరుకు చుక్క నీరు రాకుండా పోతుందని తెలిపారు. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీనే ఉంది. సోనియా గాంధీతో సిద్ధారామయ్యకు ఫోన్ చేయించండి, వెంటనే ఆపండి అని సీఎం రేవంత్ ను కోరారు. ఆల్మట్టి విషయం వెంటనే సుప్రీంకోర్టుకు వెళ్లాలని సూచించారు. మీరు ఆపకపోతే పాలమూరు పులిబిడ్డ లేకుంటే పేపర్ పులి అని అంటారని ఎద్దేవా చేశారు. కృష్ణా ట్రిబ్యునల్ మీటింగ్ జరగబోతుందన్నారు. ఆ మీటింగ్ కు సీఎం స్వయంగా హాజరై ఆల్మట్టి ఎత్తు ఆపే విధంగా పోరాటం చేయాలన్నారు. బీఆర్ఎస్ మీడియా హరీష్ రావు, సంతోష్ రావు నన్నే టార్గెట్ చేస్తుందని సంచలన వ్యాఖ్యలు చేశారు కవిత.
నిలిచేటటువంటి బతుకమ్మ పండుగ అది మీ అందరి ఇళ్లలోకి సంతోషాన్ని తేవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి దేశ విదేశాల్లో ఇవాళ చాలా అద్భుతంగా ఘనంగా అందరూ కూడా పండుగ జరుపుకుంటున్నారు. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి బతుకమ్మ పండుగ చేయడం అన్నది చాలా సంతోషం. అంటే ఇంకొక వందేళ్ళు మన తెలంగాణ సంస్కృతి చక్కగా ఉంటుంది అనడానికి నిదర్శనం. ఇలాగే కొనసాగాలి ఈ ఒరవడి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ. ప్రతీకగా నిలిచేటటువంటి బతుకమ్మ పండుగ అది మీ అందరి ఇళ్లలోకి సంతోషాన్ని తేవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి దేశ విదేశాల్లో ఇవాళ చాలా అద్భుతంగా ఘనంగా అందరూ కూడా పండుగ జరుపుకుంటున్నారు.